Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. దేవుడు గురించి ఎన్నో సంఘటనలు మనకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కనిపిస్తూ ఉంటాయి. దేవుడు ఉన్నాడని నిరూపిస్తూ ఉంటాయి. మరి అలాంటి సంఘటనలు మాతో పంచుకునే కార్యక్రమమే దేవుడే దిగివస్తే. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ అనుభవాలను మాతో పంచుకోండి. దేవుని గురించి అనేక విషయాలు మాత్రం మాట్లాడడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకలాజిస్ట్ శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. యమునా గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
యమునా గారు, మీకున్న అనుభవం గురించి మాతో తెలియజేయగలరు?
తప్పకుండా. ముందుగా hindu dharmam ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ఎప్పుడులాగానే ఒక అద్భుతమైన అనుభూతితో, అలాగే మన మంచి మంచి విషయాలన్నీ కూడా మన ఆధ్యాత్మిక సంబంధించి, అంటే మన భక్తుడికి సంబంధించి, భక్తులకి భగవంతుడితో ఉన్న అనుభూతులన్నీ కూడా మన ఒక కార్యక్రమం ద్వారా మనం ప్రతినిత్యం పంచుకుంటూనే వస్తున్నాం. అలాగే ఈ వారం నేను చెప్పేది ఏంటంటే సూర్యనారాయణమూర్తి గురించి. మనందరికీ తెలుసు, ఒక ప్రత్యక్ష దైవం మనందరికీ.
దైవం.
అంటే మనం మామూలుగా కూడా మన దేవీ దేవతలను మనం మన ఒక్క పూజా గృహంలోకి మనం పెట్టుకొని మన అందరం కూడా పూజ చేసుకుంటూ ఉంటాం. అలాగే గుళ్ళకి వెళ్తూ ఉంటాం, ఆలయాలకు వెళ్తూ ఉంటాం, మన దేవీ దేవతలు పూజ చేసుకుంటూ ఉంటాం. కానీ మనకి కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనపడే దైవం ఆయన ఆదిత్యుడు. మరి ఎందుకండి ఆదిత్యుడి గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామంటే, కాలక్రమేణా ఒకప్పుడండి ఆదివారం అనగానే it's suppose to be very pious and a very powerful day. ఆదివారం ఎస్పెషల్లీ మన హిందువులకు, సనాతన ధర్మం పాటించే వాళ్ళందరికీ కూడా మనకి వారంలో మొదటి రోజు. ఇక్కడ ఏమైపోతుంది, వీక్ ఎండ్ అంటున్నాం, అంటే వీక్ ఎండ్ అంటున్నాం, కానీ మనకి వారంలో మొదటి రోజు.
వీకెండ్.
మనకి మన పెద్దలు చెప్పిన శ్లోకం కూడా ఉంది చూసారా, ఆదిత్యాయ అని స్టార్ట్ చేస్తాం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని మనం నవగ్రహాలని మనం కొలుస్తాం. సో అలా కొలిచినప్పుడు కూడా మొట్టమొదటిగా వచ్చే పేరు ఆదిత్యుడు. సో మనకి ఏదైతే మన డే, మన ఒక వారం స్టార్ట్ అయ్యే రోజుని ఈరోజు పూర్తిగా మనం మర్చిపోయి విస్మరించి అధోగతికి వెళ్ళిపోతున్నాం అనే చెప్పాలి. ఆదివారం అనగానే ఇప్పుడు మనకేమొస్తుందండి ఆలోచన గీతిక్ గారు? ఆలోచన అంటే ఆదివారం అంటే లేటుగా లేవాలి, అంటే అందరికంటే ఆ రోజు రిలాక్స్ డే, పూర్తిగా కూడా విశ్రాంతి తీసుకునే రోజు కాబట్టి ఆలస్యంగా లేస్తాం. ఆ రోజు ఏవైతే చేయకూడని పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా యువత తీసుకుంటే అలాంటి కార్యక్రమాల్లో ఇండల్జ్ అవుతూ ఉన్నాం, చాలామంది అవుతూ ఉన్నారు. కానీ ఒకప్పుడు ఇలా కాదండి, ఆదివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది ఇందాక మీతో చెప్పినట్టుగా. అలాంటి ఆదిత్యుడు గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటే సాక్షాత్తు మన రామయ్య శ్రీరామచంద్రమూర్తి కూడా మరి రామరావణ సంగ్రామంలో ఆయన ఒకానొక దశలో ఏమవుతుందంటే ఎందుకంటే రావణాసురుడు కూడా ఈక్వల్గా ఆయనకి తపస్సంపన్నుడు, ఆయనకు అన్నీ ఉన్నాయి. ఒక పరస్త్రీ వ్యామోహం అనే ఒక ఆస్పెక్ట్ లేకపోతే రావణాసురుడు చాలా చాలా పవర్ఫుల్. సో అలా రాముల వారి దగ్గర ఉన్న అన్ని అస్త్రాలు కూడా వినియోగించాట. మరి ఏంటి రావణాసురుడిని ఏమి చేయలేకపోతున్నామని ఆయన ఒకసారి ఒక కొంచెం దిగులు పడుతూ ఉంటే ఈ యొక్క సంగ్రామాన్ని చూడ్డానికి అగస్త్య మునితో సహా దేవీ దేవతలందరూ కూడా, ముక్కోటి దేవతలు కూడా వీక్షించడానికి వచ్చారట. ఈ రామరావణ సంగ్రామం ఎలా ఉంటుంది అని చూడ్డానికి వచ్చారట. అక్కడ రాముల వారు మనసులో ఉన్న ఈ యొక్క కలతని అగస్త్య ముని వారు గ్రహించారట. గ్రహించి అప్పుడు రాముల వారికి ఆదిత్య హృదయాన్ని ఆయన అక్కడ మొదలైంది. మొదట ఎక్కడ పుట్టింది ఆదిత్య హృదయం అంటే రాముడి విజయం వెనకాల దానికి మెయిన్ సూత్రం ఏమిటి అంటే ఏదైతే ఆయనకి ఏదైతే సంకోచం ఉందో అది తొలగించి ఆయనలో ఉన్న ఆ చిన్నపాటి భయాన్ని కూడా తీసేసి ధైర్యాన్ని ఇచ్చింది అన్ని అస్త్రాల కంటే పవర్ఫుల్ ఆదిత్య హృదయం. సో అక్కడ రాములు వారుట 3 సార్లు ఆదిత్య హృదయం ఒక శ్లోకాన్ని పఠించి సూర్యనారాయణమూర్తిని ప్రార్థిస్తే ఆయన మెచ్చి అప్పుడు ఆయనకిచ్చిన వరంట, వెళ్ళు ముందుకెళ్ళు రామయ్య అంటట, వెళ్ళే శ్రీరామచంద్రమూర్తిని నిరభ్యంతరంగా ముందుకెళ్ళండి, తప్పకుండా కూడా విజయం నీదే రామ అంటట. సో అంతటి పవర్ఫుల్ ఆదిత్య హృదయం. అలాంటి ఆదిత్య హృదయం రాముల వారే పాటించగలిగింది. ఆ రోజు ఆ విజయానికి కారణం కూడా అంటే రావణాసురుని సంహరించడానికి కోరిన కారణమైన విజయ స్తోత్రం ఏమన్నా ఉంది అంటే అది ఆదిత్య హృదయం. మరి అలాంటి ఆదిత్య హృదయం నిజంగా మనం ఈరోజు మనం ఎందుకు పాటించలేకపోతున్నాము? మరి ముఖ్యంగా ఆదివారం రోజు అంటే మామూలుగా కూడా ప్రతిరోజు ప్రతినిత్యం త్రిసంధ్యల వేళ కూడా మనం పఠించాల్సింది, మనం పాటించాల్సింది ఇది ఉన్నప్పటికీ కూడా ఇలాంటివన్నీ మనం ఎందుకు చేయలేకపోతున్నాం అని అంటే ఆదిత్యుడు అంత పవర్ఫుల్, శ్రీరామచంద్రమూర్తికే విజయాన్ని చేకూర్చిన ఆ స్తోత్రం మరి మనలాంటి సగటు మామూలు మనుషులకు ఎందుకు కలిగించదు అని. అండ్ ఇంకొకటి మీరు చూస్తే దీంట్లో పెద్దగా నియమ నిబంధనలు కూడా మరీ నియమ నిబంధనలు కూడా ఏమి ఉండవు. చక్కగా మనం దేవుడు పూజ చేసుకోవాలంటే మామూలుగా మనం పొద్దునే లేస్తాము, స్నానం చేస్తాం, శుభ్రంగా కూడా పవిత్రమైన మనసుతో భక్తితో శ్రద్ధతో భగవంతుని మనం కొలుచుకుంటాం. అది ఉంటే చాలు, ఆ భక్తి ఉంటే చాలు. అండ్ మరీ ముఖ్యంగా అట సూర్యుడు లేని ప్రదేశం ఏమన్నా ఉందా?
లేదండి.
ఈ ప్రపంచానికి చీకటిని నుంచి ప్రాళదొరలి మనకి వెలుగులోకి తీసుకొచ్చేది ఆ సూర్యరసమే. అది పడని చోట ఏమన్నా ఉందా? అలాగే మన మనసుల్లో, మన ఆలోచనలో ఉన్న అంధకారాలని కూడా బయటికి తీసుకొచ్చేసి ఆ వికారాల నుంచి కూడా బయటికి తీసుకొచ్చే ఒక అద్భుతమైన శక్తి ఆదిత్య హృదయానికి ఉన్నది. అలాంటి ఆ పరమాత్ముని కొలిస్తే మన జీవితాలు ఎంత బాగుంటాయని చాలా అంటారు. ఎప్పుడైనా కూడా మీరు ఒక కారణ అరణ్యానికి వెళ్ళినా కూడా, ఏది లేని పరిస్థితిలో భయానికి మీరు లోనైనా కూడా, ఎటువంటి సంకట స్థితిలో ఉన్నా కూడా, రోగాల నుంచి కూడా విముక్తి కలిగించేది, భయాల నుంచి విముక్తి కలిగించేది, బాధల నుంచి విముక్తి కలిగించేది. మనకి సరిగ్గా మనం చదవలేకపోతున్నాం, అలాంటి చదవలేకపోయినప్పుడు కూడా వాళ్ళకి జ్ఞాపక శక్తిని కలిగించేది. ఇలా ఒక్కటేంటి రెండేంటి, సంతానం లేనివారు కానీ, ఉద్యోగం లేనివారు కానీ, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు.
యమునా గారు, మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
తప్పకుండా.
హలో. హలో, నమస్తే అమ్మా,
హలో, నమస్తే అండి.
మీ పేరు,
గంగతల్లి అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
వైజాగ్ నుంచి.
సరే అండి, యమున గారితో మాట్లాడండి.
నమస్తే అమ్మా.
అమ్మా నమస్కారం అండి.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా, మీ అనుభూతి మాతో పంచుకోండి.
మీరు చెప్పిన మాటలు ఎంతో బాగున్నాయమ్మా, అన్నీ బాగానే చెప్తున్నారు. ఇలాగే hindu dharmam ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా dharmam గురించి, న్యాయం గురించి చెప్పండి. తర్వాత ఏమో మీరు చెప్పినట్టు ఆదివారం పూజలు చేసిన వాళ్ళకి మాత్రం బాగోలేదు. అన్నీ తిని శుభ్రంగా ఎంజాయ్ చేసి లేనిపోని చెడు వ్యసనాలు తిరిగిన వాళ్ళందరికీ బాగుంది మేడం. ఏంటి మరి బాగా అన్నీ పాటించిన వాళ్ళకేమో రాంగు, పాటించలేని వాళ్ళకేమో మంచి జరుగుతుంది. దీనికి అర్థం ఏంటి?
తప్పకుండా అమ్మా. మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం మన ఇతిహాసంలోనే వెళ్దాం. పాండవులు ధర్మంగా ఉన్నారు, ధర్మబద్ధంగా నడుచుకున్నారు, ధర్మాన్ని నమ్మారు. అలాగే వెళ్ళినా వాళ్ళకందరికీ కూడా ఒక అరణ్యవాసం తప్పలేదు, కష్టాలు తప్పలేదు, బాధలు తప్పలేదు. అదేంటండి వాళ్ళంత నియమంతో నీతిగా నిజాయితీగా ధర్మాన్ని అనుసరించి వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఎందుకండి ఇన్ని కష్టాలు అని. మళ్ళీ దుర్యోధనుడు, శకుని, ఇవన్నీ చూడండి మీరు, దుశ్శాసనుడు, వీళ్ళందరూ కూడా మరి అధర్మం వైపు ఉన్నా కూడా రాజ్యాలు అనుభవించారుగా, రాజభోగాలు అనుభవించారుగా. ఎందుకండి అంటే ప్రతి ఒక్కరికి కూడా అండి వారి వారి సుకృతాలు ఉంటాయి, మంచి కావచ్చు చెడు కావచ్చు, పూర్వజన్మ ఫలితాలు కూడా ఉంటాయి. పూర్వజన్మలో చేసుకున్న మంచి ఏదన్నా మిగిలి ఉంటే ఈ జన్మలో అలాగ వాళ్ళు చక్కగా, కొంతమంది చూడండి అందరూ పుట్టినప్పటికీ కూడా అందరూ సమానంగా ఎలా అయితే పుడతారు, తల్లి గర్భం నుంచి అందరూ పుడతారు. కానీ ఒకళ్ళు పుడుతూనే బెంజ్ కారు ఎక్కుతారు. ఒకరు పుడుతూనే చెత్తకుప్పల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, పూరి గుడిసెల్లో పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా మన కర్మ ఫలితాలండి. పూర్వజన్మలో మనం చేసుకున్న ఆ కర్మ ఫలితానికి అనుసారంగానే మనకి మన జన్మ ఆధారపడి ఉంటుంది. సో అది మనం గుర్తించాలి. ఆ గుర్తించి దాని యొక్క విలువని తెలుసుకొని మన మానవ జన్మ ఎందుకు పుట్టాం మనం, దానికి కారణం ఏంటని తెలుసుకున్నాడు ఎటువంటి తప్పులు మనం చెయ్యం. పూర్వజన్మ సుకృతాలు ఉన్నాయి కాబట్టి ఈసారి విచ్చలవిడిగా నేను ఎలాగైనా ప్రవర్తిస్తాను, అధర్మంగా బతుకుతాను, ఇష్టం వచ్చినట్టు ఉంటాను, పక్కనోడిని బాధ పెడతాను, దోచుకుంటాను, ఇలాంటి ఆలోచనలు క్రూరత్వంతో నిండిపోయిన మనుషులకు ఈ జన్మలో చేసుకున్న పాపాలన్నిటికీ ఫలితంగా వచ్చే జన్మలో అనుభవించక తప్పదు. మరీ ముఖ్యంగా మన వాళ్ళు చెప్తారు, ఎప్పుడో కాదు కలి ప్రభావం వల్లట ఇదే జన్మలో అనుభవించే అవకాశం ఉంటుంది. మీరు చూడండి, తప్పులు చేసిన వాళ్ళు భగవంతుడు ఎప్పుడూ కూడా, అంటే భగవంతుడు అంటే అది కాల మహిమ. తప్పు చేసినా ఒప్పు చేసినా తప్పకుండా వాటికి దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది. చెడు కర్మలు చేస్తే చెడు ఫలితం ఉంటుంది. మన కళ్ళ ముందుకి ఇప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తుండొచ్చు గాక, కానీ తప్పకుండా ఫలితం మాత్రం అనుభవించక తప్పదండి. అది కాల మహిమ.
యమునా గారు, మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు,
నా పేరు సీత అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
గోకవరం మండలం అండి, కామరాజుపేట.
యమునా గారితో మాట్లాడండి.
నమస్తే అమ్మా.
అలాగే, నమస్తే అండి గురువుగారు. అమ్మ, పొద్దుట ఎన్నింటికి లెయ్యాలమ్మా దండం పెట్టుకుంటాకి?
అమ్మా చెప్పండి.
9 దాటితే ఫలితం ఉండదు దేవుడికి అని అంటారు కదమ్మా. ఎన్నింటికి లేచి దండం పెట్టుకోవాలమ్మా? ఎలా పూజ పూర్తి ఎలా చెయ్యాలమ్మా? ఫస్ట్ ఎలా మొదలెట్టాలమ్మా? తెలియక అడుగుతున్నానమ్మా.
తప్పకుండా. యూజువల్గా మన వాళ్ళు పొద్దున్నే ప్రాతకాలం లేచేసి సూర్యోదయం అవ్వకముందే లేవాలంటారు. లేచి స్నానం చేసి, మన పెద్దలు చెప్పింది అదే, సూర్యుడు ఉదయించక ముందే మనం లేచి అప్పటికి మనం స్నానాది అన్నీ కూడా మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని మనము ఆ టైంలో పూజ చేసుకోవాలి అంటారు యూజువల్గా. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది కూడా పిల్లల్ని పంపించడము, వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఆవిడ అడుగుతున్నట్టుగా ఇంట్లో ఉన్న మరి కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ చూసుకొని వాళ్ళని ఆఫీసులకు పంపించడము, పిల్లల్ని పంపించుకోవడము. సో ముందు ఆ పూజ కంటే కూడా ఈ ఇంట్లో ఉన్న వ్యవహారాల మీద ఎక్కువ వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. సో తప్పులేదు, మన ఇంట్లో ఉన్న కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని, ఎలాగో స్నానం పొద్దున్న చేసేసుకుంటాం కాబట్టి ఇంట్లో ఉన్నవన్నీ కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా మీరు తప్పకుండా పూజ చేసుకోవచ్చు. నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ భక్తి ప్రధానం అనేది నేను ప్రతిసారి చెప్తానండి. ఈరోజు మనకి ఇది ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని అంటే కొన్ని నియమాలు, కొన్ని పూజలు చేస్తున్నప్పుడు, కొన్ని వ్రతాలు చేసినా, కొన్ని పూజలు చేసినా తప్పకుండా పాటించాల్సిన నియమాలు పాటించాల్సింది అది వేరు. బట్ ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా మరి ఇలా చేస్తే భగవంతుడు మనల్ని వినడా, మా మాట వినడా అన్నది ఏమి ఉండదండి. భక్తి ప్రధానం. కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు, వృద్ధులను వాళ్ళకి కావలసినవన్నీ కూడా ముందు మీ యొక్క ధర్మం ఏంటంటే మీ ఇళ్లల్లో ఉన్న పిల్లల్ని, చిన్నపిల్లల్ని వాళ్ళకి కావాల్సింది చేసుకోవడం, మీ ఇంట్లో ఉన్న వృద్ధులను ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని సేవ చేయడం, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇవ్వడం. తర్వాత భర్తకు అన్నీ సమకూర్చిన తర్వాత తప్పకుండా కూడా మీరు ప్రశాంతంగా మీ పూజ చేసుకోండి. సో ఇంకొంచెం మీరు ముందు లేవగలిగితే అది చేసుకుంటే అది పూజ కూడా చేసుకోవచ్చు. అది మీ యొక్క టైమింగ్స్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కానీ దేవుడికి ఎటువంటి ఇది లేదండి. అంటే నన్ను ఇందాక చెప్పినట్టుగా మనం స్పెసిఫిక్గా కొన్ని వ్రతాలు, పూజలు, నోములు కాబట్టి వాటికి పాటించాల్సిన మాత్రం నియమాలు పాటించాలి. యథావిధిగా ప్రతిరోజు మాత్రం భక్తితో శ్రద్ధతో భగవంతుని కొలవండి.
యమున గారు, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో అండి, నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు,
నా పేరు ఉమా అండి, నవీన,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కామారెడ్డి, తెలంగాణ.
సరే అండి, యమున గారితో మీ అనుభవాన్ని తెలియచేయండి.
సరే అండి.
నమస్తే అమ్మ, మీకున్న అనుభవం చెప్పండి. భగవంతుడితో మీకు కలిగిన అనుభవాన్ని తప్పకుండా మాతో పంచుకోండి.
చాలా సంతోషం అండి. నాకు భగవంతుడితో సఖ్యతాభావం ఉందండి. యద్భావం తద్భవతి అన్నట్టు నాకు అలాగే భగవంతుడు తోడుగా ఉన్నాడండి.
చాలా సంతోషం.
సాయిబాబా గుడిలో బాబా పాదాలు నొక్కాలి అని నేను ఎంతోసార్లు అనుకున్నా. అప్పుడు ఇంట్లో కుదిరేది, ఇక్కడ కుదరలేదు అనుకుంటే ఉగ్రవాయి బాబా గుడికి మా వారి.
తప్పకుండా. ఇందాక మొదటి కాలర్ అడిగిన ప్రశ్న కూడా అండి. కాబట్టి నేను అక్కడ ఏంటానంటే ఈ పాపాలు పుణ్యాలు అనేది మన చేతుల్లో ఉంది. కాబట్టి మనం బాగా ఉన్నప్పటికీ కూడా మనం ఎలా పడితే అలా ఉండాలి అని ఎప్పుడూ అనుకోవద్దు. కాబట్టి మనం చేసే ప్రతి మంచి పనికైనా చెడు పనికైనా మనం తప్పకుండా అనుభవిస్తాం. మంచి పనులు చేస్తే మంచిని చూస్తాం, మంచిని చవి చూస్తాం. చెడు చేసే వాళ్ళకు కూడా తప్పకుండా ఆ పాపకర్మ వాళ్ళని వెంటాడుతుంది అని మాత్రం మర్చిపోవద్దు. అది కాలం అంతే, కాలం. ఇందాక మీరు చెప్పాను, మహా మహా వాళ్ళకే తప్పలేదు, రామయ్యకే తప్పలేదు.
కర్మ
కర్మ ఫలితం అనేది ప్రతిదీ కూడా, అంటే ఏదైనప్పటికీ కూడా మనం అది అనుభవించాల్సిందే. మంచైనా చెడైనా మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి పక్కన వాళ్ళు దోచుకుంటున్నారు, వాళ్ళంతా రాక్షసంగా ఉన్నారు, కానీ వాళ్ళన్నీ మంచి అంటే వాళ్ళు పూర్వజన్మ వాడు మంచి చేసుకున్నాడు కాబట్టి, కానీ ఈ జన్మలో చేసుకోవట్లేదుగా, సో పాపం మూట కట్టుకుంటున్నారుగా. కాబట్టి వాళ్ళు ఎప్పుడు అనుకోద్దండి, ఇలాంటివన్నీ కూడా పైన చూస్తూ ఉంటాడు, అక్కడ మన చిట్టాలు రాస్తూ ఉంటాడు, మంచైనా చెడైనా దేనికైనా మనకు వెనక్కి వస్తుంది అది ఇన్ అబెండెన్స్. అండ్ ఇందాక మనం ఆదిత్య హృదయం గురించి చెప్పుకుంటున్నాం కదండి. అలాగే అగస్త్య మహాముని ఏదైతే శ్రీరామచంద్రమూర్తికి ఆ సూర్యనారాయణమూర్తి గురించి వివరించాడో, మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇది మహా మహా పుణ్యప్రదము, జయప్రదము, మంగళకరము, శుభకరము, దీర్ఘ ఆయుషునిచ్చేది, శత్రు వినాశనం చేసేది, మనకి మనశ్శాంతినిచ్చేది, మనకి ఏమన్నా బాధలు ఉంటే బాధలన్నింటినీ కూడా తొలగించి ఒక అద్భుతమైన పవిత్రమైన శక్తివంతమైన స్తోత్రము. 31 శ్లోకాలతో ఈ స్తోత్రం ఉంటుంది. కాబట్టి చక్కగా ఉచ్చారణ దోషణ లేకుండా మనము ప్రతినిత్యం భక్తితో శ్రద్ధతో మనం పఠిస్తూ మరీ ముఖ్యంగా నేను చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవర్చండి అంటాను నేనైతే. ప్రతి ఒక్కరూ అండి, వీళ్ళు వాళ్ళని భేదం లేకుండా చక్కగా శుచిగా శుభ్రంగా స్నానం చేసి భక్తితో ఆ భగవంతుడి పైన మనసుని లగ్నం చేసి మనం గనక నిష్టగా ఆదిత్య హృదయాన్ని గనక మనం నిజంగా మన జీవితంలో ఒక భాగం చేసుకుంటే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో. మరి భక్తులు ఇవన్నీ పాటించి మనకి కాల్స్ చేసి చెప్పాలి. అండ్ ఇలా చేస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే మాతో మీ అనుభూతులను తప్పకుండా పంచుకోండి. అండ్ మరీ ముఖ్యంగా ఈరోజు మన hindu dharmam channel మాధ్యమంగా నేను చెప్పేది ఏంటంటే, ఆదివారం అంటే అది లేజీ డే కాదండి. ఆదివారం ఎంతో పుణ్యప్రదమైన దినం అది. ఆ రోజున పొద్దున్నే లేద్దాం, మన ఇంటి పక్కన చిన్నదో పెద్దదో ఆలయాలకు వెళ్దాం, మన భగవంతుని దర్శించుకుందాం, ప్రార్థిద్దాం, ఆదిత్య హృదయం చేద్దాం. ఆ రోజు అన్నిటికీ అతీతంగా ఏదైతే ఈవెన్ జనాలు చాలామంది కూడా తినరానివి, నిషిద్ధమైనవి ఏమన్నా కూడా ఉంటే కూడా ఆ రోజు అవాయిడ్ చేయండి అని చెప్తున్నాను. దానివల్ల మీ జీవితాల్లో అద్భుతమైన ఫలితం కనపడుతుంది. మీరు ఒక్కసారి ఆదిత్య పారాయణం కుటుంబ సమేతంగా చేయండి, చిన్నల నుంచి పెద్దల వరకు కూడా చేయండి. దాని యొక్క అద్భుతమైన ఫలితాన్ని మరి శ్రీరామచంద్రమూర్తికి ఆ రోజు సంగ్రామంలో విజయాన్ని చేకూర్చిన ఆదిత్య హృదయాన్ని
యమునా గారు, మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
తప్పకుండా.
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
కీర్తి అండి, విజయవాడ నుంచి.
సరే అండి, యమునా గారితో మాట్లాడండి.
అమ్మ నమస్తే,
నమస్తే అండి.
చెప్పండి అమ్మా మీ అనుభూతి
నాకు 2 అనుభవాలండి దేవుడి గురించి.
చెప్పండి అమ్మా. చెప్పండి అమ్మా.
అంతకుముందు మేము సొంత ఇంట్లో ఉండేవాళ్ళమండి. కొద్దిగా గుడి, బాబా గుడి దూరంగా ఉండేది. అయితే ఎప్పుడు అనుకునేదాన్ని చావడి ఉత్సవానికి వెళ్ళాలి అని అనుకునేదాన్ని. కానీ సాయంత్రం పూట నాకు కుదిరేది కాదు. గురువారం పొద్దున పూట మాత్రం దర్శనం చేసుకునేదాన్ని, సాయంత్రం పూట కుదిరేది కాదు. కానీ మరి మేము మా పరిస్థితులు బాగా ఇల్లు అమ్మేసుకున్నామండి. కానీ అద్దెకి వచ్చిన తర్వాత మళ్ళీ మా ఇంటి ముందుకే బాబా గారు వస్తున్నారండి చావడి ఉత్సవం అని. రోజు మళ్ళీ గురువారం గురువారం బాబాని పల్లకి మోస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. అప్పుడు అనుకున్న కోరిక నెరవేరలేదు, ఇప్పుడు నెరవేరిందని, బాబానే నెరవేర్చారని చెప్పి.
అద్భుతం తల్లి. చూసారా మనసులో ఆ సంకల్ప బలం ఎంత గొప్పగా ఉందో అమ్మకు. తప్పకుండా భగవంతుడు వింటాడు కదా. మరి ఆవిడ మనసులో ఉన్న కోరికకు మరి ఆవిడ ఇంటి ఎదురుగుండానే రావడం ఏంటి, ఆవిడకి రోజు ఆ సేవ చేసుకునే భాగ్యం ఇవ్వడం ఏంటి అంటే ఇవన్నీ కూడా మన భక్తి బట్టి, మన సంకల్పం బట్టి, మన దీక్ష, భగవంతుడి పట్ల మనకున్న అంకిత భావం ఎంత ఉంటే భగవంతుడు తప్పకుండా ఆవిడ దగ్గరికి వచ్చాడుగా భగవంతుడు. కాబట్టి చాలా సంతోషంగా ఉంది ఈరోజు భక్తులు కూడా ఎన్నో వాళ్ళ అనుభూతులు మనతో పంచుకున్నారు. అలాగే ఆదిత్య హృదయం కూడా మీరు మీ నిత్య జీవన విధానంలో ఒక భాగం చేసుకోండి. అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు అన్ని రంగాలలో అన్ని రకాలుగా మీ అందరికీ కూడా ఆ ఆదిత్యుడి అనుగ్రహం ఉంటుంది అని నిజంగా నేను విశ్వసిస్తున్నాను. మనందరికీ ఉండాలి, మన జీవితాలు బాగుపడతాయి. ఆదివారాన్ని ఒక ముఖ్యమైన రోజుగా, కుటుంబంతో కలిసి గడిపే రోజుగా, ఆ భగవంతుడి సాధనలో గడిపే రోజుగా మనం అందరం కూడా ఇప్పటి నుంచి ఒక నియమం పెట్టుకుందాం, ముందుకు వెళ్దాం అనేది నేను చెప్పేది.
యమున గారు, దేవుడి గురించి అనేక విషయాలు మాకు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
చూశారు కదండి, ఇది ఇవాల్టి దేవుడే దిగి వస్తే ప్రత్యేక కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.